Hello friends, welcome to my channel. ఇప్పటివరకు అయితే నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలో సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే నిన్న జరిగిన ఎలిమినేషన్ గురించి అయితే ఇప్పుడు మాట్లాడడానికి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. అయితే శ్రీజ ఎలిమినేషన్ అనేది అన్ఫేర్గా జరిగిందని మాత్రము మన బిగ్ బాస్ టీమ్ అయితే తెలుసు. అదేవిధంగా బయట ఉన్న సోషల్ మీడియాలో మొత్తం కోడై కూస్తుంది. ఒక కంటెస్టెంట్స్ అనేది ఒక శ్రీజ, దమ్ము శ్రీజ యొక్క ఎలిమినేషన్ చాలా అన్ఫేర్గా జరిగిందని అయితే అంటున్నారు. మీకైనా ఏ విధంగా అనిపిస్తుందో ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. నిజమే, శ్రీజ యొక్క ఎలిమినేషన్ అనేది అన్ఫేర్గా జరిగిందని మాత్రము తెలుస్తుంది. ఎందుకంటే ఆడియన్స్ ఓటింగ్ ద్వారా బిగ్ బాస్ టీం అనేది ఒక ప్రాసెస్ పద్ధతి ప్రకారము ఎలిమినేషన్ ప్రాసెస్ అయితే లిస్ట్లో ఉన్న వాళ్ళని ఎలిమినేట్ చేయడం అయితే జరుగుతుంది. కానీ శ్రీజ యొక్క ఎలిమినేషన్ అనేది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ద్వారా వచ్చినటువంటి ఒక కంటెస్టెంట్స్ యొక్క అభిప్రాయాన్ని తీసుకొని శ్రీజని అయితే ఎలిమినేట్ చేశారు. అయితే శ్రీజ యొక్క ఎలిమినేషన్ అనేది ఒక 2-3 వీక్ల ముందు జరిగితే అది ఫేర్గానే ఉన్నట్టు అనిపించేది. ఎందుకంటే శ్రీజ అనేది లోగా ఉండే. కానీ ఈ 2-3 వీక్లలో మాత్రము టాస్క్లలో మాత్రం తెగ ఇరగదీస్తుంది శ్రీజ. అదేవిధంగా తను మంచి కంటెస్టెంటే, మరీ అంత తీసేసేటువంటి కంటెస్టెంట్ అయితే కాదు. కానీ ఈ యొక్క బిగ్ బాస్ టీమ్ అనేది ఆ విధంగా అన్ఫేర్గా ఎలిమినేట్ చేయడము అది కరెక్ట్ కాదని అయితే నా యొక్క అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. పోతూ పోతూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you అన్న. జై హింద్.